నమస్తే అందరికీ. రజనీకాంత్ తమిళ నటుడు. దాదాపు ఆయన 50 ఏండ్ల నుండి సినిమా పరిశ్రమలోనే ఉన్నాడు. 50 ఏండ్లు పూర్తి చేసుకున్నాడు సినిమా పరిశ్రమ నుండి అన్న ఆ విధానాలలో ప్రధానమంత్రి కూడా ఆయనను పిలిపించి గౌరవించడం జరిగింది. అదే విధానంలో నరసింహ సినిమా టైంలో దాదాపు హైదరాబాద్ నుండి జూనియర్ ఆర్టిస్టులు చాలామంది వెళ్ళారు ఆ షూటింగ్ కోసం. ఆ నరసింహ షూటింగ్ అయిపోయిన తర్వాత అక్కడే తమిళనాడులో వాళ్ళు రివ్యూ చూశారు ఒక థియేటర్లో. రివ్యూ చూసిన తర్వాత cinema super hit, super duper hit అని అక్కడ ఉండే వర్గాలకు తెలిసిపోయింది. తెలిసిపోయిన వెంటనే రజనీకాంత్ ప్రతి ఒక్క వ్యక్తికి హైదరాబాద్ నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి ఉమ్మడిగా ఉన్నప్పుడు ఎంతమంది అయితే జూనియర్ ఆర్టిస్టులుగా తమిళనాడు వెళ్ళి అక్కడ షూటింగ్ జరిపి తిరిగి వచ్చే టైంలో ప్రతి ఒక్క వ్యక్తికి ఒక బంగారు చైన్ గొలుసు ఆయన బహుమతిగా ఇచ్చాడు ప్రతి ఒక్కరికి. కావాలంటే మీరు నెట్లో కూడా చూసుకోవచ్చు ఈ విషయంలో. నేను అక్కడ సాక్షాత్తు ఉన్న హైదరాబాద్లో అక్కడ జూనియర్ ఆర్టిస్టులు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఒక తులం చైను ఆయన ఇచ్చారని నాకు చూపించడం కూడా జరిగింది ఆ రోజుల్లో. అటువంటి ఒక నాయకత్వం ప్రజలకు ఒకవేళ రాజకీయంగా అతను అండదండగా లేకపోయినా కూడా జూనియర్ ఆర్టిస్టులకు అన్ని విధాలుగా వెన్నుదన్నుగా ఉంటారు. సమయ సందర్భాలు ఇబ్బందులు ఉన్నప్పుడు వెనువెంట ఉంటారు అన్న మాట తీరు మాత్రం ఖచ్చితంగా రజనీకాంత్ గారు సొంతం చేసుకున్నారు. ఈ 50 ఏళ్ళ వ్యవధిలో కూడా నిన్న సత్యనారాయణ గారు మాట్లాడారు హైదరాబాద్ నుండి. ఆయన ఆర్టీసీ చైర్మన్గా ఉన్నారు ఇప్పుడు, ఆయన ఎండీగా ఉన్నారు. ఈ 50 ఏళ్ళ సినిమా కెరీర్లో రజనీకాంత్ గారు ఎక్కడ కూడా ఒక యాడ్ ఫిలింలో నటించలేదు. ఒక యాడ్ కోసం ఆయన ఎక్కడ కూడా నటించలేదు. అటువంటి ఒక సూపర్ స్టార్ ఆయన అని ఒక ఐపీఎస్ అధికారి కూడా ఈ విషయంలో తెలియజేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా తదితర తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా కొంతమంది చాలా వరకు తెలియకుండానే సహాయ సహకారాలు అందిస్తున్నారు. చాలామంది గుండె జబ్బులకు సహాయక సహకారాలు అందిస్తున్నారు. పిల్లలకు వాళ్ళ బతుకు జీవన విధానాలను రక్షిస్తున్నారు. ఇలా ప్రజలు ఎప్పుడైతే అభిమానంగా ఉంటారో కొంతవరకైనా మీరు సమాజానికి సేవ చేసే విధంగా, ప్రజలకు అండదండగా ఉండే విధంగా సినిమా ఫీల్డ్, సినిమా పరిశ్రమ, సినిమా నాయకులు, సినిమా హీరోలు వీళ్ళంతా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా Mahajana Rashtra Samithi తెలియజేస్తాం.